మొన్నటి వరకు పరుగులు పెట్టిన పసిడి ధరకు కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పటి నుంచి బ్రేకులు పడ్డాయి. బంగారం రేటు భారీగా తగ్గుతోంది. గురువారం నాలుగు వేల రూపాయల వరకు తగ్గిన బంగారం ధర శుక్రవారం మరో వెయ్యి రూపాయలు తగ్గింది. దీంతో వరుసగా మూడు రోజుల్లో తులం బంగారంపై ఐదు వేల వరకు తగ్గింది. వెండి కూడా బంగారం వెంటే నడుస్తోంది. దేశీయంగా నగల వ్యాపారులు భారీగా బంగారం విక్రయిస్తుండటం, అంతర్జాతీయంగానూ బంగారం ధర తగ్గుముఖం పట్టడం ఇందుకు కారణం. దేశంలోని వివిధ నగరాల్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయంటే, దేశ రాజధాని ఢిల్లీలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై వేల మూడు వందల రూపాయలు కాగా, ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర డెబ్బై వేల ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలుగా కొనసాగుతోంది. ఇక వెండి కూడా భారీగానే తగ్గింది. వెండి కేజీకి మూడు వేల ఐదు వందల రూపాయలు తగ్గి ఎనభై నాలుగు వేల రూపాయలుగా కొనసాగుతోంది.